హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో మా వైష్ణవ్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నుండి మళ్ళీ మా వైష్ణవ్ స్కూల్ నుండి వచ్చేంత వరకు ఇంట్లో పనంతా నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఇచ్చిన కొత్తగా హైప్ అనే ఆప్షన్ ఖచ్చితంగా ఇవ్వండి. మీరు ఒక వీడియోకి బాగా హైప్స్ ఇవ్వడం వల్ల ఆ వీడియోకి మంచి రీచ్ వచ్చిందండి, చాలా బాగా వ్యూస్ వచ్చాయి. మీరు హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి రికమెండ్ అయ్యి నాకు ఇంకొద్దిగా ఎక్కువగా వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లీజ్ హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా వైష్ణవిని స్కూల్కి పంపించడం స్టార్ట్ చేసిన నుండి నేను కరెక్ట్గా పావు తక్కువ ఐదు, ఐదుకి నాలుగున్నరకి ఇలా అయితే లేసేదాన్ని. కానీ ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది, ఐదున్నరకి అయితే లేసానండి. అందుకనేసి మా వైష్ణవికి అన్నము, కూర, చారు, టిఫిన్ ఇవన్నీ చేయాలంటే వాడికి స్కూల్కి వెళ్ళే టైం అయితే అయిపోతుంది. అందుకనేసి ఇంకా అవన్నీ కాకుండా కేవలం పులిహోర అన్నం అయితే చేసేసాను. మధ్యాహ్నానికి అన్నానికి, తెల్లవారి టిఫిన్కి ఆ రెండు పూట్లకి కూడా పులిహోర అన్నమే చేసేసి అయితే పంపించాను. నేను పంపించిన వరకైతే రెండు బాక్సులు మా వైష్ణవ్ తినేసి ఖాళీ బాక్సులు అయితే తీసుకొచ్చాడు. వాడికి పులిహోర అన్నమన్నా, పొంగల్ అన్నమన్నా, క్యారెట్ అన్నమన్నా ఇలాంటివి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా నేను పెట్టినంత వరకు అయితే పూర్తిగా ఖాళీ చేసి తినేసి వచ్చేసాడు. ఇంకా మా వైష్ణవుని పంపించేసిన తర్వాత మా అత్త మా మావయ్యలకు కూడా పెట్టేసి నేను కూడా తిన్నాను ఆ పులిహోర అన్నము. నా టిఫిన్ తినడం అయ్యింది. ఇంక మంచినీరు అయితే వచ్చాయండి. మంచినీరు రాగానే రెండు బిందెలకు కూడా మంచినీరు పట్టేసుకొని ఇంకా బకెట్లన్నిటి కూడా నీరు పట్టేసుకున్నాను. మాకు కొళాయి నుండి వచ్చేటప్పుడు నీరన్నీ పట్టుకోవాలి, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే మా ఇంట్లో మోటార్ అయితే చెడిపోయింది, ఇంకా నీరుకి ఇబ్బంది అవుతుంది అనేసి మంచినీరు అయితే ఖచ్చితంగా రాగానే పట్టేస్తాను. ఇంకా బకెట్లన్నిటికి కూడా పట్టేసి అయితే ఉంచుకుంటాను. ఇంకా నీరు పట్టేయడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే తుడుస్తున్నాను. తెల్లవారు లేసేటప్పుడు హడావుడి హడావుడిగా ఉండండి, లేట్గా లేసాను కదా. టిఫిన్ చేయడము, మా వైష్ణుకి రెడీ చేయడము, ముఖ్యంగా మా వైష్ణుకి తినిపించేటప్పుడే చాలా లేట్ అయిపోతుంది. వాడు తినకుండా వెళ్తే ఇంకా అక్కడ తింటాడో లేదో అనేది ఒక భయము. అందుకనేసి ఖచ్చితంగా తినిపించేసే పంపిస్తున్నాను. కొద్దిగా రాగి జావ తాపిస్తాను, కొద్దిగా అన్నం తినిపించేసి అయితే పంపిస్తాను. టిఫిన్ చేసిన రోజు టిఫిన్ తినిపిస్తాను, లేదంటే అన్నమే తినిపించేస్తాను అనమాట. ఇంక ఈరోజు కూర మధ్యాహ్నానికి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. బెండకాయలు చాలా ఎక్కువగా ఉన్నాయి, కిలో బెండకాయలు అయితే తీసుకొచ్చారు. నిన్న బెండకాయ పులుసు చేశాను, ఇంకా బెండకాయలు చాలా ఉన్నాయని బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంకా మా అత్త మా మావయ్య నేనే కాబట్టి ముగ్గురమే కాబట్టి కరెక్ట్గా సరిపోతాయి ఒక పూటకి. బెండకాయలు నీటిలో వేసి నీట్గా కడిగిన తర్వాత ఖచ్చితంగా పొడిగుడ్డతో తుడుచుకుంటే ఫ్రై చేసేటప్పుడు జిగురు జిగురుగా లేకుండా కొద్దిగా బాగుంటుందని ఇలా పొడిగుడ్లో వేసి అయితే ఒకసారి తుడుచుకుంటాను. బెండకాయలు అన్నీ నీట్గా కడిగేసిన తర్వాత కొన్నిసార్లు అయితే ఇలా తుడవనండి, అంటే టైం లేదు కొద్దిగా బద్ధకంగా ఉంది అనిపించినప్పుడు తుడవను. ఇంకా కూర ఎలా వస్తే వచ్చిందిలే అనిపిస్తుంది. కొన్నిసార్లు ఖచ్చితంగా తుడుస్తాను అనమాట. చాలా వరకు తుడిసే బెండకాయ కూర అయితే చేస్తాను. కొన్నిసార్లు ఎప్పుడో బద్ధకం అనిపిస్తే చేయను. ఇంకా బెండకాయలు అన్నీ నీట్గా తుడిచేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. దాని తర్వాత అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇవి ఒక పావు కిలోకి ఎక్కువగానే ఉంటాయండి. మా పావు కిలో కదా అరకిలో దాకా అయితే ఉంటాయి. కొద్దిగా అరకిలో కొద్దిగా తక్కువ ఉంటాయి ఏమో. ఇంకా కూరగాయలు అయితే కాకరకాయ, ఉల్లగడ్డ, టమోటాలు అయితే ఉన్నాయి. ఇంకా బెండకాయలు వాడిపోయినట్టుగా అయిపోతున్నాయి. అందుకనేసి బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి కొద్ది కొద్దిగా కూరగాయలు తెచ్చుకొని ఖచ్చితంగా ఉంచుకోవాలండి. ఎక్కువ తెస్తే వాడిపోతాయి, లేకపోతే చెడిపోతాయి. ఇంకా గ్యాస్ మీద కళాయి పెట్టేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను బెండకాయ ఫ్రైకి. నేను ఫ్రై కూరలకి దేనికైనా సరే ఉల్లిపాయ అయితే వేయనండి, తెల్లుల్లిపాయే వేస్తాను. మా అత్త వాళ్ళకి ఫస్ట్ నుండి అదే అలవాటు ఉందన్నమాట. ఉల్లిపాయ వేస్తే మా అత్త అస్సలు ఒప్పుకోదు ఫ్రై కూరల వరకు. మామూలుగా పులుసు కూరలు అయినా పప్పు కూరలో అయినా ఉల్లిపాయ వేస్తాను, కానీ మళ్ళీ వాటిలో పులుసు కూరలోన పప్పు కూరలోనే తెల్ల ఉల్లిపాయ వేయనివ్వదు, ఫ్రై కూరల్లోనూ ఉల్లిపాయ వేయనివ్వదు అనమాట. ఇలా వండుతుంది. నాకు కూడా ఇక్కడికి వచ్చిన నుండి అలానే వండడం అయితే అలవాటు అయిపోయింది. కొంతమంది ఫ్రై కూరలో కూడా ఉల్లిపాయ అయితే వేస్తారు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు నేను ఏ ఫ్రై కూరలో అయినా సరే ఖచ్చితంగా ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే వేసేదాన్ని, కొద్దిగా కూడా కాదు. కానీ ఇక్కడికి వచ్చిన నుండి ఉల్లిపాయ వేయడం మానేశాను అనమాట. కానీ ఇలా చేసినా అలా చేసినా బాగుంటుంది. కాకపోతే మా నెల్లూరు సైడ్ ఏంటంటే ఫ్రై కూరలోకి ఇంట్లోనే ఎండుమిరపకాయలు వేగించుకొని, ఎండుమిరపకాయలు వేగించేటప్పుడు కొద్దిగా ధనియాలు ఉండి కొద్దిగా మెంతి గింజలు వేసుకొని మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి దంచుకుంటాము. దంచేటప్పుడు కొద్దిగా తెల్లుల్లి కూడా వేసుకుంటాం అనమాట. ఆ మిరప్పొడి వేయడం వల్ల ఫ్రై కూరలోకి చాలా బాగుంటుంది, రుచి అయితే చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా కూరలోకి వాడే కారం గాడికి ఇలా కారం పొడి, నల్ల మిరప్పొడి అంటాం మేము, ఈ నల్ల మిరప్పొడి చేసి కూరలో వేస్తే ఫ్రై కూరల వరకే ఈ నల్ల మిరప్పొడి వేసుకుంటారండి, చాలా బాగుంటుంది. నేను ఖచ్చితంగా ఆ మిరప్పొడే వేస్తాను. రెగ్యులర్గా కూరలో వాడే మిరప్పొడి వేసామనుకోండి అస్సలు అంటే అస్సలు మా ఇంట్లో తినరు. నాకు పెళ్ళి కాకముందే ఆ మిరప్పొడి వేయడమే అలవాటు. కూర అయితే అసలేం నాకైతే నచ్చదండి. అంటే ఈ మిరప్పొడి వేసి కూరలు తినడం స్టార్ట్ చేసిన నుండి అలా రెగ్యులర్గా వాడే మిరప్పొడి వేస్తే పెద్దగా ఇష్టం నచ్చటం లేదు ఫ్రై కూరల వరకు. అంటే ఈ మిరప్పొడితో తినడం అంత బాగా అలవాటు అయిపోయిందనమాట. నాకు తెలిసి నెల్లూరు సైడ్ వాళ్ళకైతే నల్ల మిరప్పొడి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ నెల్లూరు సైడు నల్ల మిరప్పొడి, కరివేపాకు పొడి, చింతాకు పొడి ఇలా పొడులు అయితే బాగా అలవాటు అండి. చాలా అంటే చాలా ఎక్కువగా తింటారు, చాలా బాగుంటుంది కూడా. కొద్దిగా నెయ్యి వేసుకొని కరివేపాకు పొడి అయినా కానీ, చింతాకు పొడి అయినా కానీ, వేరుశనగ గింజల పొడి అయినా కానీ, ఏ పొడైనా సరే వేసుకొని తిన్నామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ పొడులన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా చాలా రకాల పొడులు ఉన్నాయి, నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి గుర్తులేవు, గుర్తున్నవని చెప్పాను అనమాట.
ఇంకా మీలో ఎంతమందికి ఇలాంటి పొడులతో అన్నం తినడం ఇష్టమో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నాకు పెళ్ళయిన తర్వాత ఈ పొడులతో తినడం బాగానే అలవాటు అయ్యింది. కాకపోతే ఈ మధ్య ఈ పొడులు ఏవి తయారు చేయలేదండి. అందుకని మీకు ఈ మధ్య ఎప్పుడు కూడా పొడులు అంటే కరివేపాకు పొడి కానీ ఇవేవి కూడా పొడులు చేసేదైతే మీకు చూపించలేదు. కానీ ఇక నుండి చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకొక పక్క కూర పెట్టేసి ఇంకో పక్క పచ్చడి కోసం అయితే పచ్చిమిరపకాయలు వేగించుకున్నాను. దాని తర్వాత కొద్దిగా మినపప్పు కూడా వేగించుకుంటున్నానండి. మినపప్పు వేసి అయితే పచ్చడి దంచుదాం అనుకుంటున్నాను. ఈ పచ్చడి ఒకటి రెండు రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే మూడు రోజుల వరకు అయినా నిల్వ ఉంటుందండి. కాకపోతే ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి కొద్ది పచ్చడి దంచుకుంటాను. రేపు తెల్లవారి మధ్యాహ్నానికి సరిపోయినంత వరకు అయితే దంచుకుంటాను. ఈ రోజుకి రేపటికి వచ్చినంత వరకు అయితే దంచుతాను అనమాట. ఇంకా బెండకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇంక ఈ బెండకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇగోండి ఇంట్లో తయారు చేసుకున్న నల్ల మిరప్పొడి అయితే వేసుకుంటున్నాను. ఇవి ఎండు మిరపకాయలు వేగించుకొని మిక్సీలో వేసి ఆడించుకున్న మిరప్పొడి అనమాట. ఈ మిరప్పొడి వేస్తేనే ఎక్కువగా కూరకైతే మంచి రుచి వస్తుంది. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే నాకు పెళ్ళి కాకముందు ఈ మిరప్పొడి గురించి అసలు తెలియదండి. నాలాగే ఎవరికి తెలియకుండా ఉన్న వాళ్ళు ఉంటారేమో అనేసి చెప్తున్నాను.
ఇంకా కూర చేయడం అయిపోయిన తర్వాత పచ్చడి కోసం రోల్ అయితే కడుక్కుంటున్నాను. మా రోల్ బయటే ఉంటుంది కాబట్టి కొద్దిగా నీట్గా కడగాలండి. ఎక్కువ నీరు వేసుకొని అయితే బాగా కడగాలి. బయట ఉండడం వల్ల ఎక్కువగా దుమ్ము ధూళి పడుతూ ఉంటుంది. ఇంకా కోళ్ళు కూడా ఎక్కి దిగుతూ ఉంటాయి అన్నమాట. మా వైష్ణవ్ ఉన్నాడు అనుకోండి, ఇంకా రోల్ దగ్గర కూర్చొని ఒక గంట గంటన్నర అయినా ఆడతాడు. ఇసుకంతా రోల్లో వేసుకొని అయితే ఆడతాడు. ఇంకా వాడు ఆడినని చెప్పి నేనేం చేయలేను, ఎందుకంటే వాడికి ఆడుకోవడానికి ఎవరు లేరు కాబట్టి వదిలేసేదాన్ని. కానీ ఇప్పుడు అటు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఈ రోల్ కొద్దిగా నీట్గానే ఉంటుంది. ఇంకా రోల్ నీట్గా కడగడం అయిపోయిన తర్వాత పచ్చడి అయితే దంచుకుంటున్నానండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకున్నాను. దాని తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను. ఆల్రెడీ ఒక అరగంట ముందే చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా మిరపకాయలు నీట్గా దంచడం అయిపోయిన తర్వాత చింతపండు కూడా వేసుకొని నీట్గా దంచుకున్నాను. దాని తర్వాత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకున్న బాగుంటుందండి పచ్చడికి. కాకపోతే నాకు ఫస్ట్ నుండి కూడా సాల్ట్ వేసుకోవడం అలవాటు, అందుకని ఎక్కువగా సాల్టే వేసుకుంటాను. ఇంకా సాల్ట్ వేసుకొని పచ్చడి మొత్తం నీట్గా కలిసేలాగా నీట్గా దంచుకొని దాని తర్వాత పచ్చడి కొద్దిగా గట్టిగా ఉందనుకోండి చింతపండు నీరే వేసుకొని మళ్ళీ దంచుకుంటున్నాను అనమాట. మరీ గట్టిగా ఉంటే పచ్చడి కలుపుకొని తినడానికి అంత బాగుండదు. కొద్ది కొద్దిగా చింతపండు నీరే వేసుకొని అయితే కలిపేసుకుంటాను. చింతపండు నీరు కాదు, చింతపండు నానబెట్టిన నీరే వేసుకొని అయితే కలిపేసుకుంటాను. ఇంక ఇక్కడైతే మినప్పప్పు లాస్ట్లో అయితే వేసుకుంటున్నానండి. పచ్చడి మొత్తం దంచడం అయిపోయిన తర్వాత మినప్పప్పు వేగిచ్చేసుకున్నాను కదా, ఆ మినప్పప్పు వేసుకొని ఇంకా దంచుకుంటున్నాను. ఈ మినప్పప్పు మెత్తగా మెదగాల్సిన అవసరం ఉండదండి, కొద్దిగా మెదిగితే చాలు. మళ్ళీ మినప్పప్పు కొద్దిసేపు అయిపోయేటప్పటికి మెత్తగా నానిపోద్ది అనమాట.
ఈ మినప్పప్పు పచ్చడి అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు మినప్పప్పు మధ్య మధ్యలో మనకి నోటికి తగులుతూ ఉన్నదనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా మరి మెత్తగా దంచుకోం కాబట్టి మధ్య మధ్యలో అన్నం తినేటప్పుడు తగిలితే ఉల్లిపాయ చాలా బాగుంటుంది. పచ్చడిలో ఉల్లిపాయలు మంచి రుచి ఉంటాయండి. కారము అలా కారము లేకుండా పుల్లగా లేకుండా తింటుంటే మంచిగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా పచ్చడి మొత్తం దంచడం అయిపోయిన తర్వాత గిన్నెలోకి అయితే తోడేసుకుంటున్నాను. మధ్యాహ్నానికి అయితే ఇవండి. మళ్ళీ సాయంకాలం ఏదో ఒక కూర చేయాలి. మధ్యాహ్నానికి ఫ్రై కూర చేశాను కదా. తెల్లవారి నుండి సాయంకాలం దాకా వంట చేసినట్టుగానే ఉంటుంది. ఈ మధ్య మా వైష్ణవికి స్కూల్కి పంపించిన నుండి తెల్లవారు లేగానే వాడి కోసం వంట చేయాలా, మళ్ళీ మధ్యాహ్నం మా కోసం వంట చేయాలా, మళ్ళీ సాయంకాలం ఏదో ఒకటి వంట చేయాల్సి వస్తుంది. ఇంకా పచ్చడి దంచడం అయిపోయిన తర్వాత రేపు టిఫిన్ కోసం అయితే మినప్పప్పు ఇడ్లీ కోసం అయితే నానబెట్టుకున్నాను. ఒక్క గ్లాస్ మినప్పప్పే నానబెట్టుకున్నానండి, ముగ్గురమే కదా. మా వైష్ణవ్ ఒక మూడు ఇడ్లీలు తింటాడులేండి. ఇంకా మినపప్పులో కొద్దిగా మెంతులు వేసుకున్నాను. ఇంకా సాయంకాలము స్నాక్స్గా తినడానికి కొద్దిగా గుగ్గుళ్ళు అయితే నానబెట్టుకున్నాను. కొమ్మి శనగలు అంటారు కదా, అవి ఉడకబెట్టుకొని తినడానికి బాగుంటాయి అనేసి కొద్దిగా అయితే నానబెట్టాను. సాయంకాలం నాలుగు నాలుగున్నరకి టైంలో అయితే ఉడకేసుకొని తింటామన్నమాట. ఇంకా ఇప్పుడైతే టైం కరెక్ట్గా పన్నెండున్నర ఒంటి గంట ఇలా అయితే అయిపోతుందండి. సాయంకాలంకి అయితే నీట్గా నానిపోతాయి ఆ కొమ్మి శనగలు ఇంకా ఈ మినప్పప్పు అనమాట. ఇంకా అవి నానబెట్టేసిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. గిన్నెలు కొద్దిగా ఎక్కువగానే పడ్డాయిలేండి. రాత్రి రాత్రే దోమేశాను. అయినా సరే తెల్లవారు లేసేటప్పటికి గిన్నెలు బాగానే ఉన్నాయి. అంటే తెల్లవారు టిఫిన్ చేసినవి, మధ్యాహ్నం వంటవి అవన్నీ అయ్యాయి కదా, ఇంకా అవన్నీ ఒకేసారి దోముతున్నాను. ఈ గిన్నెలన్నీ దోమడం అయిపోయిన తర్వాత ఈ ట్రేలోనే ఆరబెట్టేస్తాను. మళ్ళీ సపరేట్గా మంచం వేసి మంచం మీద అయితే ఆరబెట్టను. కొద్దిగానే అంటే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి కానీ మళ్ళీ మంచం మీద ఆరబెట్టను అనమాట. ఇంకా గిన్నెలు దోమడం అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నానండి. అన్నం కొద్దిగా క్యారెట్ ఫ్రై కొద్దిగా పచ్చడి వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇంకా తినేదైతే చూపించలేదు కానీ గిన్నెలో వేసుకునేది వరకు అయితే చూపించాను. ఇంకా సాయంకాలం నాలుగు గంటలకి ఇలా అయితే పొయ్యి అయితే వెలిగించుకుంటున్నానండి. గుగ్గుళ్ళు బాగా నానిపోయాయి. గుగ్గుళ్ళు ఉడికేయడానికి పొయ్యి మీద ఉడికేసేద్దాం అనేసి అయితే పొయ్యి మంట వేసుకుంటున్నాను. కొన్నిసార్లు అయితే కుక్కర్లో పెట్టేస్తానండి. కుక్కర్లో పెడితే ఒక మూడు విజిల్లకే నీట్గా ఉడికిపోతాయి మెత్తగా. పొయ్యి మీద పెట్టాను అనుకోండి కొద్దిగా లేట్ అవుతుంది. పొయ్యి వెలిగించడం అయిపోయిన తర్వాత పొయ్యి మీద దబర పెట్టుకుని ఇంక ఈ గుగ్గుళ్ళు అయితే నీట్గా కడిగేసుకున్నాను. ఈ గుగ్గుళ్ళ దబర్లో వేసేసుకొని కొద్దిగా కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసేసుకొని బాగా ఉడికించేసుకుంటాను. ఇంకా దాని తర్వాత లాస్ట్లో అయితే తాలింపు కూడా పెట్టుకుంటానండి. సాయంకాలం స్నాక్స్గా ఇలాంటివి ఏవైనా తింటే చాలా బాగుంటుంది. ఏదో ఒకటి చేస్తానండి. ఇలా గుగ్గుళ్ళు నానేసి ఉడకేయడం కానీ, లేకపోతే ఆలుమిర్చిరి కానీ, మ్యాగీ కానీ ఇంకా ఏదైనా చాలా వరకు బజ్జీలు కానీ చేస్తూ ఉంటాను. ఇంక ఈ గుగ్గులు పొయ్యి మీద పెట్టాను, ఇంక వాకిలు అయితే చిమ్మాను. ఇంకా పది నిమిషాలు ఉందనేసి నేనైతే వెళ్దాం అనుకున్నాను మా వైష్ణవ్ తీసుకురావడానికి. అంతలోకే వ్యాన్ అయితే వచ్చేసిందండి. అక్కడ మా మామయ్య ఒకరు ఉంటే మా వైష్ణవ్ని అయితే తీసుకొస్తున్నారు. అంటే నేను కరెక్ట్గా పది నిమిషాలు ఉంది కదా ఇంకా వెళ్ళొచ్చులే అనుకున్నాను. కాకపోతే బస్సు పది నిమిషాలు ముందు వచ్చేసింది. వాడు దిగే టయానికి నేను ఖచ్చితంగా అక్కడ కనిపించాలన్నమాట, లేకపోతే ఏడుస్తాడు. ఆ టయానికి ఆ మామయ్య ఉన్నాడు కదా, తీసుకొని అయితే వచ్చేసాడు. చూడండి మా వైష్ణవ్ ఎలా అయిపోయాడో స్కూల్ నుండి వచ్చేటప్పుడు బాగా అలసిపోతున్నాడండి, చిన్న ముఖం అయిపోయింది పాపము. వాళ్ళ తాత అయితే చూడండి రాగానే ఎదురొచ్చి అయితే ఎత్తుకుంటా ఉంటాడు. ఖచ్చితంగా ఎదురొస్తారండి. అంటే మనవడంటే చాలా ఇష్టం అనమాట. రోజంతా వాళ్ళ తాత దగ్గరే ఉండేవాడు కదా. మా వైష్ణవ్ వాళ్ళ తాతని ఎంత మిస్ అవుతాడో వాళ్ళ తాత కూడా మా వైష్ణవ్ని అంతే మిస్ అవుతాడు. తెల్లవారెళ్ళి మళ్ళీ సాయంకాలం ఐదు గంటలకు వస్తాడు కదా. ఇంకా స్కూల్ నుండి రాగానే తినడానికి ఏదైనా అడుగుతాడు. మొహం కడిగేసి ఇంకా బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చాను. చూడండి ఎలా తింటున్నాడో. ఒక్క టీ రాని అడుగుతుంటే నేను ఇవ్వనమ్మా ఇవ్వనమ్మా అంటున్నాడు, అడక్కమ్మా అంటున్నాడు. ఇవ్వడు, అస్సలు ఏది ఇవ్వడు. వాడి చేతిలో ఉంటే వాడు పూర్తిగా తినడం అయిపోయి వాడికి మనసు ఇరిగిపోతే అప్పుడు ఎవరికో ఒకరికి ఇచ్చేస్తాడనమాట. ఇంకా మా బన్నీ చూడండి, మా బన్నీ మా వైష్ణవ్ స్కూల్కి పంపించినప్పుడు కానీ స్కూల్ నుండి వచ్చేటప్పుడు కానీ వాడు రాగానే వాడు మీదకి వెళ్ళి అయితే అరుస్తాడు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అనేసి. ఇంకా మా వైష్ణవ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అన్నం కూడా తినిపిస్తానండి. ఇంకా వాళ్ళ తాత దగ్గర కొద్దిగా అన్నం అయితే తిన్నాడు. ఇంకా వాళ్ళ తాత నేను తినిపించలేను, వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి కొద్దిగా అన్నం వేసి పంపించేసి తింటాడు అనేసి చెప్పారు. ఇంక నేను కొద్ది గిన్నెలో అన్నం వేసి అయితే వాళ్ళ నాన్నమ్మకి ఇచ్చేస్తే వీడు ఫోన్ చూసుకుంటా అన్నం అయితే తినేస్తున్నాడు. అన్నం తినడం చాలా లేటుగా తింటాడండి, తొందర తొందరగా అన్నం అయితే మింగడు. గంట సేపు నోట్లో అలాగ అన్నం అయితే ఊరేస్తూ ఉంటాడు. చాలా టైం పట్టేస్తుంది, విసుగు నొక్కద్ది. నేను కానీ వాళ్ళ తాత కానీ వాడికి అన్నం తినిపించాలంటే కొద్దిగా విసుగ్గానే అనిపిస్తుంది, కానీ వాళ్ళ నాన్నమ్మకి కొద్దిగా ఎక్కువగా ఓపిక ఉంటుంది అనమాట. ఇంకా చాలా వరకు వాళ్ళ నాన్నమ్మకే తినిపించామని అయితే ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా నేనైతే గ్రైండర్లో మినపప్పు అయితే వేసుకుంటున్నానండి. రేపు ఇడ్లీకి అయితే నానబెట్టాను కదా, పప్పు నీట్గా నానిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా ఐదున్నర పావు తక్కువ ఆరు అయితే టైం అవుతుంది. ఇంకా పప్పు ఇప్పుడే ఇడ్లీకి అయితే కలిపేసుకుందాం అనేసి ఇంకా పప్పు అయితే గ్రైండర్లో వేసేసాను. ఇంకా మా వైష్ణవ్ వచ్చాడు కదా, ఇంక నేను ఏ పని చేసినా సరే అక్కడికి వచ్చి ఏదో ఒకటి కలిపెడతా ఉంటాడు. ఇంకా వాళ్ళ నాన్నమ్మ దగ్గర అన్నం తింటున్నాడు, నేను ఇక్కడ పప్పు వేస్తుంటే గ్రైండర్లో నా దగ్గరికి వచ్చేసాడు. ఇంకా చూసి చూస్తుండండి మీరేని, నేను ఎత్తుకునే సరే ఎన్ని దగ్గరలో చేయబెడతాడో, అస్సలు అంటే అస్సలు కుదురుగా ఉండడు. చాలా అంటే చాలా అల్లరి చేస్తూ ఉంటాడండి. వాడికి చిన్నప్పటి నుండి బాగా అల్లరి అంటే బాగా అలవాటు అయిపోయింది. చూడండి అక్కడ ఫ్యాన్ ప పట్టి తీస్తూ ఉంటాడు. అయ్యానికి టీవీ కూడా పట్టి లాగేస్తున్నాడండి. వాడికి వద్దురా వద్దురా అన్నా సరే పట్టి లాగుతూ ఉంటాడు. వాడికి ఏదో ఒకటి లాగడము, పైకి ఎగరేయడము, ఇంట్లో ఉండే సామాన్లు బయట పారేయడం ఇవి బాగా అలవాటు అయిపోయాయి.
ఇంకా గ్రైండర్లో పప్పు వేసేసిన తర్వాత ఇంక ఇడ్లీకి అయితే ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ ఎంత బాగా నానితే ఇడ్లీలు అంత సాఫ్ట్గా వస్తాయంట. నేను కొన్నిసార్లు పప్పు రుబ్బేటప్పుడే నానబెట్టుకుంటాను, కొన్నిసార్లు పప్పు నానబెట్టుకునేటప్పుడే నానబెట్టేసుకుంటాను. ఈరోజు పప్పు రుబ్బేటప్పుడే నానబెట్టుకుంటున్నానండి. ఇంకా గుగ్గుళ్ళు అయితే బాగా ఉడికిపోయాయి. గుగ్గుళ్ళు దింపేసి, అదే గుగ్గుళ్ళు అంటే మీరేమో అనుకోకండి, అదే శనగల్నే మేము గుగ్గుళ్ళు అంటాము. ఇంక ఈ శనగల్ని దింపేసిన తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ కళాయిలో అయితే తాలింపుకు కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ చీకటి అయితే అయిపోయిందండి. అంటే చలికాలం కదా, అంటే వర్షాకాలం కదా, కొద్దిగా తొందరగానే చీకటి అయితే అయిపోతుంది. ఈ గుగ్గుళ్ళని తాలింపు పెట్టకపోయినా సరే తినొచ్చు, బాగానే ఉంటాయి. కాకపోతే తాలింపు పెడితేనే తినడానికి ఇంకా బాగుంటాయి. మా ఇంట్లో తాలింపు పెడితేనే ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు. కొంతమంది అయితే తాలింపు పెట్టుకోకుండానే ఉడకబెట్టేసి అయితే తినేసుకుంటారు. నాకు కూడా తాలింపు పెట్టుకొని తింటేనే ఇష్టం అండి. అందుకని ఖచ్చితంగా లాస్ట్లో అయితే తాలింపు అయితే ఖచ్చితంగా పెడతాను, బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా ఎక్కువగానే ఉల్లిపాయలు వేసుకొని అయితే తాలింపు పెట్టేసుకుంటాను. ఇంకా తాలింపు వేగిన తర్వాత గుగ్గుళ్ళు తీసి దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇవి చల్లారిన తర్వాత మా అత్తకి మా మామయ్యకి కూర గిన్నెలో వేసి ఇచ్చేస్తాను. కూర్చొని అలా తింటా ఉంటారు. మా మామయ్య అయితే టీవీ చూస్తూ తింటా ఉంటాడు అనమాట.
ఇంకా మీలో ఎంతమందికి ఇలా సాయంకాలం ఏదో ఒకటి స్నాక్స్గా తయారు చేయడం అలవాటు, తినడం ఇష్టమో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఈ గుగ్గుళ్ళు తాలింపు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి మీద వేడి నీరు కోసం అయితే కొద్దిగా పెద్ద దబర పెట్టుకున్నామండి. ప్రతిరోజు వేడి నీరే స్నానం చేస్తాము. మాకు ఇక్కడ సాయంకాలం స్నానం చేస్తాం కాబట్టి ఖచ్చితంగా వేడి నీరుతోనే స్నానం చేస్తాము. చల్లని నీరుతో అస్సలు స్నానం చేయలేము. నాకు ఇంతకుముందు చల్లని నీరుతో స్నానం చేసేదే అలవాటు ఉండేది. కాకపోతే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వేడి నీరు ఉండాలి. వేడి నీరు ఉంటేనే స్నానం చేస్తాను. ఇంకా పొయ్యి మీద దబర పెట్టేసుకొని ఒక రెండు బకెట్లు నీరు అయితే వేసుకున్నాను.
పొయ్యి మీద పని అయ్యేలోపు గ్రైండర్లో వేసిన పప్పు నీట్గా మెత్తగా అయితే మెదిగిపోయిందండి. చూడండి ఎంత మెత్తగా నీట్గా మెదిగిందో. ఈ పప్పు వేరే గిన్నెలోకి మొత్తం నీట్గా అయితే తోడేసుకుంటున్నాను. ఇంక ఈ పప్పులోన నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా ఇడ్లీ రవ్వ, ఆ ఇడ్లీ రవ్వ మొత్తం నీట్గా పిండేసుకొని కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటాను. తెల్లవారులేసి ఇడ్లీ చేసుకోవడమేని. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇక్కడ దాకా వీడియో చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you, bye.